బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లును ఆమోదించకపోవడం దారుణమని బీసీ సంఘాల జేఏసీ నాయకులు అన్నారు. బీసీల రిజర్వేషన్లకు అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పటికీ బిల్లును ఎందుకు ఆమోదించడం లేదని ప్రశ్నించారు. బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు చేపట్టిన తెలంగాణ బంద్లో భాగంగా నల్గొండ జిల్లా బీసీ సంఘాల జేఏసీ నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కుల సంఘాల నాయకులు శనివారం తెల్లవారుజామునే నల్గొండ ఆర్టీసీ బస్సు డిపోకు చేరుకుని డిపో ముందు ధర్నా నిర్వహించారు. నాయకులు డిపో ముందు బైఠాయించడంతో బస్సులు డిపోలకే పరిమితం కావడంతో బస్టాండ్ ఆవరణ బోసిపోయి కనిపించింది. ఈ సందర్భంగా బీసీ సంఘాల జేఏసీ నాయకులు మాట్లాడుతూ బీసీ సంఘాల జేఏసీ చేపట్టిన తెలంగాణ బంద్కు మద్దతు ఇచ్చిన రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాల నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. తాము అధికారంలోకి వస్తే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని పీసీసీ అధ్యక్షుని హోదాలో రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను ముఖ్యమంత్రి హోదాలో నిలబెట్టుకోవాలని కోరారు. అసెంబ్లీలో ఆమోదించిన బీసీ రిజర్వేషన్ల బిల్లును ఆమోదింపజేసే బాధ్యత బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపైనే ఉందన్నారు. ఇచ్చిన హామీ మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల జేఏసీ నాయకులతో పాటు పలు కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఖబర్దార్ బీసీ రిజర్వేషన్ల వ్యతిరేకులారా, బీసీ బిల్లు నైన్త్ షెడ్యూల్లో చేర్చాలి. బీసీ బిల్లు నైన్త్ షెడ్యూల్లో
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత.
ఈరోజు నల్లగొండలో బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు సంపూర్ణమైనటువంటి బంద్ జరుగుతున్నది. మేము బస్టాండ్లో ఉన్నాం. బస్సులన్నిటి కూడా బంద్ చేసి బయటికి వేయకుండా అన్ని సంఘాలు, తర్వాత అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్లో మరి పాల్గొన్నటువంటి పరిస్థితి. బీసీల యొక్క బీసీ జేఏసీ యొక్క డిమాండ్ ప్రధానంగా ఏమిటంటే నలభై రెండు శాతం మరి స్థానిక సంస్థల రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించిన తర్వాత మాత్రమే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి. అట్లా కాకుండా జరిపినట్టయితే మేము ఊరుకోము. ఈ యొక్క ఉద్యమం ఏదైతుందో కేవలం ఈ నలభై రెండు శాతానికే కాదు, మరి విద్యా ఉద్యోగాలలో భవిష్యత్తులో చట్టసభల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఉద్యమం మొదలైంది. రాజకీయ పార్టీలన్నీ కూడా పైపనిగా కాకుండా మీరు స్వచ్ఛందంగా అందరు కలిసి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి ప్రధానమంత్రిని కలిసి చట్టం చేయడానికి పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్ పెట్టి బిల్లును పాస్ చేసి చట్టబద్ధమైన రిజర్వేషన్లు బీసీలు కల్పించాలని జేఏసీ తరఫున డిమాండ్.
జేఏసీ పిలుపు మేరకు ఈరోజు బంద్ నిర్వహించడం జరిగింది. నల్గొండ జిల్లాలో బీసీ సంక్షేమ సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా పార్టీలు కూడా పూర్తి మద్దతు తెలియజేయడం జరిగింది. మద్దతు తెలియజేసిన పార్టీలకు కానీ, ప్రజా సంఘాలకు కానీ, కుల సంఘాలకు పేరు పేరున నల్గొండ బీసీ సంక్షేమ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నలభై రెండు శాతం బీసీలకు ఉద్యోగ ఉద్యోగ రాజకీయ రంగాల్లో కల్పిస్తామని చెప్పినటువంటి అప్పుడు ఉన్నటువంటి పిసిసి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేవలం వారు అధికారంలోకి వచ్చిన తర్వాత జాప్యం చేయడం వల్ల ఉన్నటువంటి ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, మేధావులు ఒత్తిడి తేవడం వల్ల అసెంబ్లీలో ఏక తీర్మానం పెట్టి దాన్ని కేంద్రంకు, రాష్ట్రపతికి, ప్రధానమంత్రికి పంపించడం జరిగింది. ఉన్నటువంటి బిల్లుని ఇవ్వకుండా తప్పధోరణి అవలంబిస్తున్నారు. ఇప్పటికైనా బీసీలతో చెలగాటం ఆడొద్దని హెచ్చరిస్తా ఉన్నాం.
నలభై రెండు బీసీ రిజర్వేషన్ మీద తెలంగాణ రాష్ట్రం మొత్తం బంద్కు పిలుపునియడం జరిగింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా రాజకీయ పార్టీలకు పేరు పేరున ధన్యవాదాలు. కానీ అందరూ మద్దతే ప్రకటిస్తా ఉన్నారు, కానీ బిల్లు ఎవరు ఆపినారు అనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. అందరూ షావుకారులే, మధ్యలో కోడి మాయమైనట్టుగా ఈ పరిస్థితి కనపడతా ఉన్నది. దీన్ని బట్టి చూస్తే రాష్ట్రపతి దగ్గర, గవర్నర్ దగ్గర బిల్లు ఆగినట్టుగా కనపడతా ఉన్నది. కాబట్టి ఈ నలభై రెండు రిజర్వేషన్ మీ దగ్గర పెండింగ్ ఉన్న బిల్లుని గవర్నర్ గారికి విజ్ఞప్తి, వెంటనే దీన్ని రిలీజ్ చేసేసి దీని ఆమోదం తెలియజేసి, రాష్ట్రపతి గారికి ఆమోదం తెలియజేసి ఎమ్మటే స్థానిక ఎలక్షన్లు ఏర్పాటు చేసేసి ముందుకు తీసుకుపోవాల్సిందిగా, ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నా.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ పై మరి ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అందులో భాగమే నల్లగొండ జిల్లా కూడా మరి బీసీ ఉద్యమం జరుగుతూ ఉంది. ఈ బీసీ ఉద్యమానికి అన్ని కులాలు, అన్ని సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపినందుకు వారికి బీసీ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నలభై రెండు శాతం బిల్లు ఏదైతే ఉందో దాన్ని నైన్టీ షెడ్యూల్లో పెట్టి తొందరగా అమలయ్యేటట్టు చూస్తే మా బీసీలకు న్యాయం చేసినట్టు ఉంటుందనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము కోరుతా ఉన్నాం. మా యొక్క డిమాండ్ అది.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి ఈరోజు జరుగుతున్నటువంటి బంద్ను సంపూర్ణంగా సిపిఎం పార్టీ మద్దతిస్తూ ఉంది. ఈ బంద్ జయప్రదంగా జరుగుతూ ఉంది. ఇప్పటికీ ప్రజలు అందరూ కూడా స్వచ్ఛందంగా వ్యాపార వర్గాల వాళ్ళు, ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు షాపుల వాళ్ళు అందరూ కూడా సహకరించి బంద్కు సంపూర్ణంగా సహకరిస్తున్నారు. బంద్ విజయవంతమైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నలభై రెండు శాతం రిజర్వేషన్ల చర్చ ఏదైతే ఉందో ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం పెట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్కి, రాష్ట్రపతికి ఆమోదింపజేయడానికి ప్రయత్నం జరుగుతున్నా ఇంకా అఖిలపక్షాన్ని కలుపుకొని రాష్ట్రంలో అందరం కలిసి ఢిల్లీ మీద పోరాటం చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ చేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకి మన తెలంగాణ రాష్ట్రం అంతా అన్ని గ్రామాల్లో, మండలాల్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో మరి సంపూర్ణంగా బంద్ ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు పెద్ద ఎత్తున అన్యాయం జరుగుతుంది. మరి ఇటు చట్టసభల్లో కానీ, స్థానిక ఎన్నికల్లో కానీ, ఉద్యోగస్తుల్లో కానీ మరి అది గమనించిన బీసీలందరూ ఏకమై మరి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనందరం కూడా మరి అన్ని గ్రామాల్లో ఒక తెలంగాణ ఉద్యమం రీతిలో మరి అంత గ్రామ స్థాయిలో అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాల వారిని కలుపుకొని పోయి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా నలభై రెండు శాతం కాదు యాభై శాతం మనం ఈ రిజర్వేషన్ సాధించాలనేసి కోరుకుంటూ మరి ఈరోజు అన్ని గ్రామాల్లో, రాష్ట్రంలో మరి చేపడుతున్నటువంటి బీసీ బంద్కు ప్రతి ఒక్కరు మద్దతు తెలిపినందుకు అన్ని పార్టీలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు బీసీ సంఘాల రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మరి సంపూర్ణ మద్దతు కొనసాగుతూ ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ మద్దతులో అన్ని రాజకీయ పార్టీలు వారి వారి జెండాలు తీసుకొని వారితో పాటు ఇలా ఎస్సీ, ఎస్టీ, ఎంఆర్పిఎస్, మైనార్టీ సంఘాలు కూడా సంపూర్ణ మద్దతు మరి ఈ బంద్కు తెలియజేయడం జరిగింది. నిజంగా తెలంగాణ ఉద్యమ తరహాలో ఇలా బీసీ ఉద్యమం కొనసాగుతుందని చెప్పేసి ఈరోజు వివిధ రాజకీయ పార్టీల మద్దతు కూడగట్టడమే దీనికి నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. రాజకీయ జెండాలు మొత్తం పక్కన పెట్టి మరి విద్యార్థులు, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా తెలంగాణ ఉద్యమ తరహాలో పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ నల్లగొండ జిల్లాలో మరి డెబ్బై సంవత్సరాలుగా బీసీలు రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో మరి అణగదొక్కినటువంటి పరిస్థితి ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉంది. ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా నుండే ఈరోజు సంపూర్ణ ఒక ఉద్యమం, ఒక సంపూర్ణ మద్దతుతోని మరి ముందుకు పోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రాష్ట్ర బంద్ పిలుపు మేరకు బీసీ సంఘాలు, కుల సంఘాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ నాయకులు అందరూ ఈ బంద్లో పాల్గొని సక్సెస్ చేసినందుకు మన బీసీ సంక్షేమం తరఫున వారందరికీ, కుల సంఘాలకు మరియు పార్టీ వివిధ పార్టీలు వచ్చిన వారందరికీ కూడా నల్గొండ బీసీ సంక్షేమం పట్టణ అధ్యక్షుడిగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అది ఈరోజు దాదాపుగా ఉదయం నాలుగు గంటలకే బీసీ అన్ని సంఘాలు, పార్టీ సంఘాలు అందరూ కూడా మద్దతు తెలిపిన అందరూ కూడా, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఆర్టీసీ బస్ స్టాండ్కి వచ్చి బస్సును మొత్తం నిలిపేయడం జరిగింది. అలాగే గొప్ప విషయం ఏంటంటే నూటికి తొంభై శాతం విద్యా సంస్థలే కానీ వ్యాపార సంస్థలే కానీ వాళ్ళు స్వచ్ఛందంగా కూడా బంద్కు పిలుపునిచ్చి నూటికి తొంభై శాతం బంద్ చేయడం జరిగింది. అలాగే ఉద్యమకారులు కూడా అందరూ కూడా మొత్తం టీంలుగా విభజించుకొని వాళ్ళ దశలుగా వెళ్ళి అన్ని విద్యా సంస్థలు ఒకటి రెండు తెలిసి ఉంటే కూడా వాటిని బంద్ చేస్తూ తిరుగుతున్నారు.
చాలా చాకచక్యంగా తిరిగి అన్ని బంద్ చేయడం జరిగింది. నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ సాధించే వరకు కూడా ఈ జేఏసీ ఇలాగే పనిచేస్తుందని నేను తెలుపుకుంటున్నాను.
బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బంద్ విజయవంతమైంది. ఈ యొక్క బంద్కు అన్ని పార్టీలు మద్దతు తెలిపినాయి, అన్ని రకాల ప్రజా సంఘాలు కూడా మద్దతు తెలిపినాయి, చాలా విజయవంతమైంది. ఇప్పటికైనా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అండ్ కేంద్ర ప్రభుత్వాలు కలిసి బీసీ బిల్లును పార్లమెంట్లో ఆమోదింపజేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చి తమిళనాడు రాష్ట్రంలో ఏ విధంగా అయితే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ అవుతున్నాయో అదే మాదిరిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని కోరుతున్నాం.
బీసీలమంతా ఒకటే అని ఈరోజు బీసీ బంద్కు సకల జనులు బంద్కు మద్దతు తెలిపినందుకు బీసీ విద్యార్థి సంఘం తరఫున అందరికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. బీసీల యొక్క పోరాటం న్యాయమైనదని చెప్పి వాళ్లకు స్థానిక ఎన్నికల్లో చట్టసభల్లో జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి ప్రతి ఒక్కరు మద్దతు తెలిపినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా అసెంబ్లీలో పెట్టినటువంటి బిల్లుని అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవం తీర్మానం చేసి గవర్నర్కు అదేవిధంగా రాష్ట్రపతి పంపడం జరిగింది. కాబట్టి రాష్ట్రపతి, గవర్నరు ఆ బిల్లును ఎమ్మటే ఆమోదించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఎమ్మటే రాజ్యాంగ చట్ట సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టినట్టయితేనే నలభై రెండు శాతాన్ని సాధించుకోగలుగుతాం. లేకపోతే అది సాధి లేకపోతే సాధ్యం కానటువంటి పని. కాబట్టి అందరూ ఏకంగా కలిసి తప్పనిసరిగా బీసీ రిజర్వేషన్ సాధించాలని తెలంగాణ సమితి కోరుకుంటుంది.
బంద్కు ఇలా సంపూర్ణంగా మద్దతు తెలుపుతూ ఎంఆర్పిఎస్ సంపూర్ణంగా బంద్ జరుగుతూ ఉన్నది. ఈ పొద్దున్న నుంచి నాలుగు గంటలకు వచ్చిన డిపోలో ఈ ఒక్క బస్సు కూడా బయటికి వెళ్లకుండా ఇక్కడ అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, బీసీ నాయకులు, అన్ని పార్టీల నాయకులు మద్దతు ఇచ్చి ఇలా ఉదయం నుంచి ఇక్కడే బస్ స్టాండ్లో, బస్ డిపోలో ఇలా ఒక్క బస్సు కూడా బయటికి వెళ్లకుండా బంద్ను సంపూర్ణంగా చేయడం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల విషయంలోకి వస్తే ఖచ్చితంగా అది పార్లమెంటు చట్టసభల్లో అమలు చేయాలని చెప్పేసి మేము కూడా ఎంఆర్పిఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు తెలంగాణలో నల్లగొండలో జరుగుతున్నటువంటి బీసీ బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. Dharma Samaj party Visharadhan Maharaj B C S S T J A C మొత్తం బీసీల వెంటదండ ఉండి ఆ రిజర్వేషన్లు సాధించేంత వరకు, పార్లమెంటులో చట్టం చేసేంత వరకు మేము పోరాటంలో ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు బీసీల యొక్క ఐక్యత కోసం, బీసీల రిజర్వేషన్ల కోసం బంద్ పిలుపునిచ్చిన కారణంగా బీసీలందరూ ఐక్యంగా ఉండి తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అయితే పోరాటం చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నామో, బీసీలందరూ కూడా పోరాటం చేసి బీసీల యొక్క హక్కుల సాధన కోసం మనందరం కూడా మన హక్కులు సాధించే వరకు కూడా పోరాటం చేయాలని, అందుకు మా మద్దతు ఉంటుందని కూడా సంఘీభావం తెలుపుతూ ఈరోజు నల్గొండ పట్టణంలోని బస్టాండ్ వద్ద మరి బంద్లో పాల్గొనడం జరిగింది.